చాంగురు బాబా అని చెప్పేసి బోలెడన్ని కథనాలు మనం ఈ మధ్య వింటూ ఉన్నాం. ఈ బాబా అనే పదప్రయోగం వెనుక హిందువుల్ని తప్పుదారి పట్టించే లేదా హిందువులపైన హిందుత్వం పైన బురద జల్లేటటువంటి ప్రయత్నం జరుగుతోంది. ఇప్పుడే కాదు, ఎప్పుడు చూసినా కూడా ఎవరన్నా హిందూయేతర అంటే ఇతర మతాలకు సంబంధించినటువంటి మత పెద్దలు కావచ్చు, మౌల్వీలు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ఎవరన్నా ఆయా మతాలకు ఆయా పేర్లు ఉంటాయి. కానీ అందరినీ ఒక ఘాటిలో కట్టేస్తారు, బాబా అనే పేరు పెడతారు. ఈ బాబా అనగానే జనరల్గా సహజంగా దాని అర్థం వేరైనప్పటికీ కూడా హిందూ స్వామీజీ అనే అనుకునే ప్రమాదం ఉంది. ఇక్కడ ఈ చాంగూర్ బాబా విషయంలో కూడా ఈ మీడియా సెట్ ఆఫ్ కథనాలని ప్రచురణ చేస్తూ ఉన్నప్పుడు మనకు అదే అనిపిస్తూ ఉంది. చాంగూర్ బాబా కథనం హిందూ సంబంధాన్ని సృష్టించే ప్రయత్నమా? జాతీయ మీడియా చాంగూర్ బాబా అనే పదాన్ని పదే పదే వాడడం వెనుక ఏ హిందూ సంబంధాన్ని చూపించడానికి ప్రయత్నిస్తోంది? వాస్తవానికి చాంగూర్ పీర్ అసలు పేరు జమాలుద్దీన్. అలాగే చాలా పేర్లు ఉన్నాయి. అతను తను తాను హాజీ పీరు, మౌలానా, జిందా పీరు ఇట్లా రకరకాల పేర్లతో పరిచయం చేసుకున్నాడు. అయితే ఈ మౌలానా, హాజీ, పీర్ ఇటువంటి పదాలను వ్రాయడంలో ఎందుకు అవమానం లేదా పలకడంలో ఎందుకు భయం? చంగూరుతో బాబా అనే పదం యొక్క ఉద్దేశ్యం ఏమిటి? బాబా అనేది సాధారణంగా మనకు సంబంధం లేకపోయినా హిందూ సాధువులు లేదా గురువులకు వాడేస్తూ ఉంటారు. ఈ కేసులో ఒక హిందూ సంబంధాన్ని సృష్టించి ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం జరుగుతోందా అనే అనుమానాలు మాత్రం బలంగా వ్యక్తమవుతున్నాయి.